హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను వరలక్ష్మి వ్రతానికి ఎలా డెకరేట్ చేశానో నేను మీకు చూపిస్తానండి. కొంచెం కొంచెంగా స్టార్ట్ చేసేసాను అనమాట. సో జనరల్గా నాకు ఈ కర్టన్స్ మాకు ఎల్లోలోనే ఉంటుంది. సో దానికి నేను ఈ ప్లాస్టిక్ ఫ్లవర్స్ గార్లాండ్స్ ఉంటాయి కదా, అవి నేను ఇలా సైజ్ వారీగా అరేంజ్ చేసుకున్నాను అనమాట. అంటే ముందే నేను ఎలా పెడితే బాగుంటుందా అనేది నేను ముందే చెక్ చేసుకుంటున్నాను. సో ఇలా పెడతా అంటే ఎలా డెకరేట్ చేసుకోవాలి అనేది నేను అరేంజ్ చేసుకుంటాను అనమాట. సో ఎలా చేసుకోవటం వల్ల నేను అప్పటికప్పుడు వెంటనే ఐడియాస్ చేసుకొని అరేంజ్ చేసుకోవచ్చని నేను ఇలా ముందుగానే ప్లాన్ చేసుకుంటాను. సో దేవుడి గూట్లో ముందు నేను పూజ చేసుకున్న తర్వాతే నేను వరలక్ష్మీదేవి దగ్గర పూజ చేసుకుంటాను అనమాట. సో మనం మెయిన్గా ఫస్ట్ దేవుడి గుడిలోనే చేసుకోవాలి కాబట్టి ఫస్ట్ ఇక్కడ అమ్మవార్లందరినీ నేను అష్టోత్తరాలతో అన్నీ చేసుకొని దీపం వెలిగించి, సో స్వామివారిని అందరినీ కూడా వెలిగించి ప్రేయర్ చేసుకొని నేను అప్పుడు నేను అమ్మవారిని పెట్టుకున్న దగ్గర పూజ స్టార్ట్ చేస్తాను కథ అనేది. సో ముందుగా ఇక్కడ చేసుకున్నది ఇక్కడ ఒక టైం స్పెండ్ చేస్తానండి, ఒక అరగంట అయినా. సో మనం మొదటగా మన ఇంట్లో ఫస్ట్ ఎక్కడైతే దేవుడి గుడి ఉంటుందో అక్కడే మనం ఫస్ట్ చేసుకోవాలి. సో చూడండి ఎంత చక్కగా ఉన్నారో స్వామివారు అమ్మవారు. నాకు ఈ రెండు విగ్రహాలంటే చాలా ఇష్టము. సో జనరల్గా ఎప్పుడు నేను శనివారాలు వ్రతాలు అలాంటివి చేసినప్పుడు కానీ ఎవ్రీ సాటర్డే కానీ ఈ జంట నేను చూస్తూ చేస్తాను అనమాట. నాకు చాలా ఇష్టం, ముఖాలు అన్నీ ఇద్దరి చాలా బాగుంటుంది, రియల్గా అనిపిస్తుంది అనమాట. సో నెక్స్ట్ ఇప్పుడు నేను ఇక్కడ స్టార్ట్ చేశాను. సో కింద నాకు వాల్ అంతా ప్లెయిన్గా అనిపించింది కాబట్టి నా దగ్గర ఒక చున్నీ ఉంది, అంటే లెహంగాది. సో దానికి లేస్ అవన్నీ బార్డర్ ఉంటుందన్నమాట. సో అదంతా కింద నేను ప్లెయిన్ దాన్ని వాల్ అంతా కవర్ చేసేసాను. ఆ గార్లాండ్ పైన ఒకటి ఎక్స్ట్రాగా ఉంది, మా పాప ఇలా ఐడియా ఇచ్చిందనమాట. సో ఇలా అరేంజ్ చేసుకుంటే బాగుంటుంది మమ్మీ అని తనే పెట్టింది, నేను చెప్పలేదన్నమాట. తను బాగా నాకు సపోర్ట్ చేస్తుంది. యాక్చువల్గా నేను ఏదైనా పూజ చేసుకునేటప్పుడు కానివ్వండి, ఏదైనా వ్రతాలు చేసుకునేటప్పుడు తను చాలా హెల్ప్ చేస్తుంది. తనకు కూడా చాలా ఇష్టం అనమాట పూజలు ఇలాంటివి చేయటం కానీ, హెల్ప్ చేయటం, డెకరేట్ చేయటం కానీ అలాంటివి. జనరల్గా నేను ఎప్పుడైనా సాయంత్రం బిజీగా ఉంటే తనే పూజ చేసేస్తుంది, అంత బాగా చేస్తుంది మా అమ్మాయి. అండ్ నెక్స్ట్ ఆ మధ్యలో బోసుగా ఉందనుకొని నేను నా దగ్గర ఉన్నటువంటి ఒక రింగ్ హోలా హూప్ దానికి ఇలా నేను ఈ ఫ్లవర్స్తో చుట్టి అరేంజ్ చేశాను. యాక్చువల్ కింద పెడితే ఫస్ట్ నేను కింద అనుకున్నాను అనమాట, కానీ కింద పెట్టడం వల్ల పైనంతా బోసుగా ఉంది. పైగా కింద పెట్టడం వల్ల అమ్మవారు కొంచెం ఎత్తుగా ఉంటుంది కాబట్టి ఆ రింగ్ కనపడదు మనకి. సో అందుకని దాన్ని మళ్ళీ నేను పైన సెట్ చేశాను. సో ఇలా నేను అమ్మవార్లు 8 ఫేసెస్ కొనుక్కున్నాను అనమాట, అష్టలక్ష్ముల ఫేసెస్ అన్నీ. సో ముందుగా నేను ఇలా అరేంజ్ చేద్దాం అనుకున్నాను. సో యాక్చువల్గా మనం చెంబులు ఉంటాయి కదండి, కలసం చెంబులు, దాంతో పెట్టచ్చు. కానీ అంత టైం నాకు అంటే అష్టలక్ష్ములు అన్నిటినీ రెడీ చేసి మళ్ళీ కథ చదువుకొని ప్రసాదాలు చేసుకొని ఇవన్నీ చేయటం చాలా కష్టం కాబట్టి నేను ఇలా అమ్మవారిని కిందే ఇలా పెట్టుకున్నాను అనమాట. వెనక ఒక సపోర్ట్గా పెట్టుకొని బ్లౌజ్ పీసెస్ అన్నీ ఇలా డెకరేట్ చేసుకున్నాను. అమ్మవారి ఫేసెస్కి చిన్న సైజెస్ లాగా పెట్టుకున్నాను. ఎందుకు అంటే నేను ఒక 8 తీసుకున్నాను, 8 అమ్మవారిని పెట్టుకుంటాను. ఒకటి పెద్ద అమ్మవారిగా చేసుకున్నాను. నెక్స్ట్ ఇవి 6 పెట్టుకున్నాను అనమాట. చూడండి 6, ఇంకొక అమ్మవారు చిన్నది ఒకటి ఉంది నా దగ్గర. సో మొత్తం 8 ఉంటాయి కాబట్టి నేను ఇలా అరేంజ్ చేసుకున్నాను. సో 6 అమ్మవారి ఫేసెస్ని నేను కలర్ఫుల్వి సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ చెప్పాను కదండి, ఆ రింగ్ కింద పెడితే అమ్మవారు పెట్టడం వల్ల కవర్ అయిపోతుందని ఆ రింగ్ని నేను పైన స్పేస్ ఉన్న దగ్గర కర్టన్ దగ్గర నేను ఇలా హ్యాంగ్ చేసుకున్నాను అనమాట. సో ఇలా కూడా బాగుంటుంది, కింద అమ్మవారు పెట్టినప్పుడు వెనక బ్యాక్గ్రౌండ్ లాగా కూడా బాగా కనిపిస్తుందని ఇలాంటి అరేంజ్ చేసుకున్నాను. సో మనం మన ఇంట్లోనే మనకున్న వాటితో కూడా చాలా బాగా చేసుకోవచ్చండి డెకరేషన్ అనేది. సో అందుకనే మీకు యూజ్ అవుతుంది అనేది నేను ఈ వీడియో చేసి పెట్టాను అనమాట. సో చెప్పాను కదా, ఈ కింద లేస్ వేయటం వల్ల అందం ఉంటుందని ఈ చున్నీని సెలెక్ట్ చేసుకున్నాను నేను, దుపట్టాని. సో ఇలా అమ్మవారిని ఫస్ట్ ఇలా సపరేట్గా డెకరేట్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ బయట నేను మార్నింగే లేసినప్పుడు బయటంతా తుడిచేసుకొని ఇలా సైడ్ కానీ అంతా ముగ్గులు వేసుకుంటానండి. ప్రతిరోజు నేను చక్కగా డెకరేట్ చేసుకుంటాను నా బయట వరండా మొత్తం, అంటే నీట్గా ఉండాలని. అవి చూస్తే నాకు ప్రశాంతంగా అనిపిస్తుంది, ఇల్లు నీట్గా కూడా అనిపిస్తుంది అనమాట. సో పని వాళ్ళ దగ్గర వేయించచ్చు, కానీ వాళ్ళు నీట్గా వేయరు కాబట్టి నేను నా సొంత హ్యాండ్స్తోనే వేసుకుంటాను అనమాట. నీట్గా కనిపిస్తుంది కాబట్టి ఇల్లు కూడా అందంగా ఉంటుందని నేను అలా చేసుకుంటాను. నాకు చాలా ఇష్టం ఇలా చిన్న చిన్నగా ముగ్గులు వేసుకోవటం అనేది. సో చూసారు కదా, ఇలా సైడ్ వాల్స్ అన్నిటి దగ్గర నేను చిన్న చిన్న మోడల్స్ అంటే చుక్కల ముగ్గులు వేసుకొని నీట్గా చేసుకుంటాను. గుమ్మం దగ్గర గుమ్మానికి కూడా నేను పసుపు అన్నీ వేసి పసుపు పెట్టేసి అంత ముగ్గు అన్నీ పెట్టి వేసేసుకున్నానండి ముగ్గులు. చూసారు కదా, ఇలా ఎవ్రీ వీక్ నేను చేసుకుంటాను. ఎవ్రీ 2 డేస్కి కంపల్సరీగా బయట తుడిచి ముగ్గులన్నీ వేస్తాను. బట్ గడపకి మాత్రం వీక్లీ ట్వైస్ చేసుకుంటాను, మంగళవారం అండ్ శుక్రవారం చేసుకుంటాను. ఇప్పుడు నేను చెప్పాను కదండి, 6 ఫేసెస్ చిన్నవి ఒకటి, ఇప్పుడు ఈ రెండు ఒకటి, పెద్ద అమ్మవారు ఒకటి, ఈ అమ్మవారి బ్రాసైటలు కూడా. సో అలా నేను అష్టలక్ష్మిలు పెట్టుకున్నాను అనమాట. సో నాకు ఇట్లా అరేంజ్ చేసుకున్నాను, అమ్మవారు ఇటు 3 అటు 3 మధ్యలో 2 ఉండేటట్టు సమానంగా నీట్గా కనిపిస్తుందని. ఇలా మనం చేసుకోవటం వల్ల మన పిల్లలకి కూడా తెలుస్తుంది ఎలా చేయాలి ఏంటి అనేది.
నేను ఎన్నో ఇయర్స్ నుంచి చేస్తున్నప్పటికీ మా పాప ఇప్పుడు చాలా తెలుసుకుంది ఎలా చేయాలి ఏంటి అనేది. సో మనం చేయటం వల్ల మన పిల్లల్లో కూడా క్రియేటివిటీ అనేది పెరుగుతుంది. వాళ్ళు ఇచ్చే ఐడియాస్ మనం ఫాలో అవ్వచ్చు, వాళ్ళకి ఐడియాస్, కొత్త ఐడియాస్ మనం చెప్పచ్చు. అలా పిల్లలతో టైం కూడా స్పెండ్ చేస్తున్నట్టు కూడా అవుతుంది. వాళ్ళకి దేవుడి గురించి తెలుస్తుంది, మన ఇంట్లో ఆచారాలు తెలుస్తాయి. సో ప్రతిదీ పనిలా అనుకోకూడదండి, ప్రతి పూజ ఒక స్పెషలే. అంటే నేను చేయమని చెప్పటం కాదు, అంటే అంతసేపు చేయాల్సిన అవసరం లేదంటారు చాలామంది. బట్ మనకున్న ఓపికలో అంటే చాలామంది టీవీ చూస్తూ అట్లా చాలా టైం ఉంటుంది కాబట్టి చెప్తున్నాను అనమాట. మనకున్న టైంలో పిల్లలతో టైం స్పెండ్ చేస్తూ ఇలా అమ్మవారిని ఫెస్టివల్స్ టైంలో మనం చేయటం వల్ల వాళ్ళకి మన కల్చర్ అనేది తెలుస్తుంది, మన పూజా విధానాలు కూడా తెలుస్తుంది అనేది నా ఉద్దేశం. సో ఇట్లా నేను మా పాపతో నేను అన్నీ అరేంజ్ చేయించుకుంటాను, చిన్న చిన్న హెల్ప్ చేయించుకుంటాను, పిల్లలకి అన్నిటికీ తెలియాలి కాబట్టి. సో ఇలా నాకు అందరూ బాగా హెల్ప్ చేస్తుంది మా పాప అన్నిట్లో. సో అమ్మవార్లందరినీ ఇలా రెడీ చేసి పూలు పెట్టుకొని నేను డెకరేట్ చేశానండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో. కామాక్షి దీపం కానివ్వండి, ఫ్రూట్స్ అన్నీ నేను అరేంజ్ చేసుకుంటానన్నమాట. అండ్ తాంబూలాలు కూడా నేను ముందే చక్కగా అరేంజ్ చేసుకున్నాను. మా పాప చిన్న చిన్న కవర్స్ ఇవన్నీ పెట్టమని అడిగితే అన్నీ చూసి నాకు హెల్ప్ చేస్తుంది, ఇలా పెట్టాలమ్మా అలా పెట్టాలని. నేను చేసేటప్పుడు తను చూసి నేర్చుకొని నాకు హెల్ప్ చేస్తుంది. తాంబూలాలు పెట్టడం, అరేంజ్మెంట్స్ కానీ ఇవన్నీ ఒక్క రోజులో అయ్యే పని కాదండి. ఎంతో టైం స్పెండ్ చేయాలి. ఆ రోజంతా చాలా అలసిపోతాం, ప్రసాదాలు చేసుకొని, పూజ చేసుకొని, వ్రతం చదివి, కథలు చదివి, ఇవన్నీ చేయటం చాలా కష్టం. ఒక్క మనిషి చేయటం అనేది చాలా కష్టం. ఆ చిన్న చిన్న హెల్ప్ అనేది కూడా చేయాలి. పిల్లలు చేస్తూ ఉంటే కూడా మనకి అట్లీస్ట్ ఆ చిన్న హెల్ప్ వల్ల కూడా మనకి టైం సేవ్ అవుతుందన్నమాట. సో ఇలా మనం చేయటం వల్ల మన పిల్లలు డెవలప్ అవుతారు. చూడండి ఎంత చక్కగా ఉన్నారో అమ్మవార్లంతా. సో నేను ముందుగానే పూలు అన్నీ అరేంజ్ చేసుకున్నాను. మా ఊరు నుంచి కూడా కొన్ని పూలు తెచ్చుకున్నాను. అట్లా నేను చాలా పూలు పెట్టుకున్నాను అనమాట. సో కలిసం మేము పెట్టుకోకూడదు, అందుకని నేను పెట్టుకోలేదు, అమ్మవార్ల వరకే పెట్టుకున్నాను నేను. ఇంకా ఇలా కథ చదువుకొని మొత్తం చాలాసేపు పట్టిందండి. ఇంకా తర్వాత తాంబూలానికి మా ఫ్రెండ్స్ని వాళ్ళని పిలుచుకున్నాను. వాళ్ళు రావటం, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళటం, అట్లా అష్టలక్ష్ములకి అందరికీ నేను తాంబూలాలు ఇచ్చుకున్నానండి. ఇంకా నాకు ఈ డెకరేషన్ కూడా నెక్స్ట్ డేకి ఉంచుకున్నాను. ఎందుకు అంటే నేను సప్త శనివార వ్రతానికి కూడా పెట్టుకోవటానికి నాకు ఈ డెకరేషన్ కూడా బాగుంటుందని నెక్స్ట్ డే కూడా ఈ డెకరేషన్ నేను పెట్టుకొని పూజ చేసుకున్నానండి. అమ్మవారిని అందరినీ తీసేశాను, అంటే వన్ డేనే పెట్టుకోవాలి కాబట్టి ఒక్క అమ్మవారిని మాత్రమే పెట్టుకొని స్వామివారిని కూడా పక్కన పెట్టుకొని నేను సప్త శనివార వ్రతం కూడా చేసుకున్నాను అనమాట సాటర్డే. సో ఇలా నేను అంటే నాకు ఓపిక ఉన్నంత వరకు పూజ చేయటానికి నాకు ఎంతో ఓపిక వస్తుంది. నా శక్తిని మాత్రం మ్యాక్సిమం నేను పూజలకే వాడుకుంటానండి. అనవసరమైన వాటికి ఎక్కువ నేను అంటే ఇల్లు నీట్గా పెట్టుకోవటం అనేది కూడా ఒక పనే.
దాని టైం నేను పెట్టినా కూడా నా పూజ టైం అనేది నేను టైం స్పెండ్ చేస్తాను. డైలీ నాకు 1.5 అవర్ పైనే పడుతుంది పూజకి. అంటే I mean చదివి అన్నీ చేసేటప్పుడు చాలా టైం పడుతుంది అనమాట. సో ఈ శుక్రవారం మాత్రం నేను చాలా బాగా చేసుకున్నాను. చాలా టైం పట్టింది ఈ ప్రసాదాలు చేసుకొని, అమ్మవారిని డెకరేట్ చేసుకొని, వెనక డెకరేషన్ చేసుకొని, పూలు అరేంజ్ చేసుకొని అన్నీ చేసుకోవటం అనేది చాలా పెద్ద పని అండి. సో మనకు కూడా చిన్న చిన్న హెల్ప్ కూడా చేస్తూ ఉంటే మనం ఇంకా బాగా చేసుకుంటాము. సో చూసారు కదా, ఇలా ఫ్లవర్స్ అన్నీ అష్టోత్తరాలు యూస్ చేసుకొని నేను అష్టోత్తరాలు చేసుకున్నాను. ఫ్లవర్స్ అన్నీ 108 యూస్ చేసుకొని. సో ఇలా నా కథ, I mean నా వ్రతం ఇలా జరిగిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.